తేల్చండి, రాయి ఏదో రత్నం ఏదో గుర్తించమని మిమ్మల్ని కోరుతా ఉన్నా. ఎందుకంటే అభ్యర్థులు నిలబడి ఉన్నారు. ఇక్కడ భూపాల్ రెడ్డి గారు ఉన్నారు, కాంగ్రెస్కి ఒక ఆయన ఉంటాడు, బీజేపీ కూడా ఒక ఆయన ఉంటాడు, ఇంకా ఒకరో ఇద్దరు ఇండిపెండెంట్ కూడా ఉండే అవకాశం ఉంటుంది. అభ్యర్థుల గురించి మీరు ఆలోచన చేయాలి. భూపాల్ రెడ్డి కన్నా ముందు ఆయనకు అవకాశం వస్తే ఆయన ఏం చేసిండు, భూపాల్ రెడ్డి ఏం చేసిండు, వీళ్ళ మంచి చెడ్డలేంది తప్పకుండా మీరు విచారించాలి. దానికంటే ముఖ్యంగా ఈ అభ్యర్థుల వెనకాల పార్టీల్ని, ఆ పార్టీల చరిత్ర ఏంది, వాళ్ళ గుణగణం ఏంది, ఆ పార్టీల దృక్పథం ఏంది, ఆ పార్టీలు ప్రజల గురించి ఏం ఆలోచిస్తాయి, ఈ విషయాలు కూడా మీరు చర్చ చేయాలి. ఇంతకుముందు నేను వస్తుంటే చాలా సంతోషం అనిపించింది. మళ్ళా యాసంగి పంటకు పొలాలన్నీ తడిపి నీళ్లతో కనపడతా ఉన్నాయి. అంతకుముందు నల్లగొండలో తిరిగితే లక్షల ఎకరాలలో ఆముదం పంట కనిపించేది. అంతకు నల్లగొండ కర్మానికి అట్లుండే. ఈరోజేమో బ్రహ్మాండంగా వరి పంటలు పండుతూ ఉన్నాయి. పార్టీల చరిత్రాన్ని నేను చెప్పిన, బీఆర్ఎస్ పార్టీ మీ కండ్ల ముందే పుట్టిన పార్టీ. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడానికి తెలంగాణ ప్రజల హక్కుల కోసం పుట్టిన పార్టీ బీఆర్ఎస్. 15 ఏళ్ళు ఉద్యమం, 10 సంవత్సరాల పరిపాలన. ఈ 10 సంవత్సరాల్లో జరిగినటువంటి పనులు మంచి చెడ్డ, అంతకుముందు 50 ఏళ్ళ కాంగ్రెస్ రాజ్యంలో జరిగినటువంటి పనులు మీరు ఒకసారి బేరీజ్ వేసుకోవాలని నేను కోరుతా ఉన్నా. 50 ఏళ్ళ కాంగ్రెస్ చరిత్రలో ఏది చక్కగా లేకుండే, మంచినీళ్ళు లేవు, కరెంటు లేదు, సాగునీళ్ళు లేవు, భూదాన్ పోచంపల్లిలో చేనేత కార్మికుల ఆత్మహత్యలు, రైతుల ఆకలి చావులు, యావత్ నల్గొండ జిల్లా బిడ్డలంతా హైదరాబాద్ పోయి ఆటోలు నడుపుకొని కూలీనాలు చేసుకొని బతికినాం 50 ఏండ్ల కాంగ్రెస్ చరిత్రలో. KCR కన్నా దొడ్డుగా, KCR కన్నా ఎత్తుగా ఉన్నోళ్ళు చాలామంది ముఖ్యమంత్రులు అయినరు. మరి ఎవ్వరు కూడా కనీసం మంచినీళ్ళు ఎందుకు తెచ్చేయలే? కృష్ణా గోదావరి నదుల మధ్య ఉండే తెలంగాణకు కనీసం మంచినీళ్ళు తెచ్చియలే, కరెంటు ఇయ్యలే. మరి ఇయ్యాల ఎట్లా వచ్చింది కరెంటు, ఇవాళ ఎట్లా వచ్చినాయి మంచినీళ్ళు? అంటే కష్టపడితే పనిచేస్తే ఎట్లా ఉంటుందో మీరు ఆలోచించాలని నేను కోరుతా ఉన్నా. ఈరోజు నేను పోయినసారి అసెంబ్లీ ఎలక్షన్లో వచ్చినప్పుడు మీకు ఒక మాట చెప్పిన, నల్లగొండ నేనే దత్తత తీసుకుంటా బ్రహ్మాండంగా చేస్తా అని చెప్పిన. ఇవాళ నల్లగొండ మధ్యలో కరోనా వచ్చి ఒక సంవత్సరం ఆలస్యం జరిగింది. కానీ తర్వాత వచ్చి తగులుకున్నమైతే నల్లగొండ పట్టణం ఇవాళ ఎట్లా తయారైందో మీ కళ్ళ ముందరనే ఉంది. భూపాల్ రెడ్డి గారు పట్టుబట్టి నన్ను తీసుకొచ్చి, ఆ పురపాలక మంత్రిని తీసుకొచ్చి ఒక పట్టణానికి 1400 కోట్ల రూపాయలు మంజూరు చేసి నల్లగొండ అభివృద్ధి చేస్తూ ఉన్నాడు. నల్లగొండ పట్టణ అభివృద్ధి అంతా మీ కళ్ళ ముందర ఉంది. నల్లగొండకు IT tower కూడా వచ్చేసింది. 1000-1500 పిల్లలకు ఉద్యోగాలు దొరుకుతున్నాయి. మరి అంతకుముందు 2 దశాబ్దాలు ఇక్కడ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఉన్నారు. మరి ఆయన టైంలో నల్లగొండ పట్టణం ఎట్లా ఉండే, మంచినీళ్ళు ఎట్లా ఉండే, కరెంట్ ఎట్లా ఉండే, వట్టిగా అడ్డం పొడుగు మాట్లాడుడు కాదు, పని ఏం జరిగింది, ఎవరు చేసినారు అని ఆలోచన చేయమని నేను కోరుతా ఉన్నా. అనేకమైనటువంటి కార్యక్రమాలు బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మొట్టమొదటి సంక్షేమ కార్యక్రమాలు తీసుకున్నాం. కాంగ్రెస్ ఉన్నప్పుడు 200 రూపాయల పెన్షన్ మొఖాన కొడితే దాని ఇలా 2000 ఇస్తా ఉన్నాం. నేను మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా, రేపు ఎన్నికల తర్వాత ఆ పెన్షన్ 5000 రూపాయలకు పెంచుతా ఉన్నామని నేను మనవి చేస్తా ఉన్నా. అదేవిధంగా హెల్త్ విషయంలో, ఆరోగ్య విషయంలో ఎన్ని చర్యలు తీసుకున్నామో మీరు చూస్తున్నారు. 50 ఏళ్ళ కాంగ్రెస్ రాజ్యంలో పాత నల్లగొండ జిల్లాకు ఒక్క మెడికల్ కాలేజీ రాలే. ఇలా 3 మెడికల్ కాలేజీలు వచ్చినాయి బీఆర్ఎస్ గవర్నమెంట్లో. నల్లగొండలో మెడికల్ కాలేజ్ వచ్చింది, బ్రహ్మాండంగా 500-600 బెడ్లతోని సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా వచ్చింది. అట్లా అనేక కార్యక్రమాలు జరిగినాయి. మనం కులం మతం లేకుండా అన్ని మతాల వాళ్ళను, అన్ని కులాల వాళ్ళను సమానంగా గౌరవిస్తూ ఒక పద్ధతిగా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకొని పోతా ఉన్నాం. రైతాంగానికి నేను మనవి చేస్తూ ఉన్నా, బ్రాహ్మణ వేలంలో ప్రాజెక్టు కూడా కంప్లీట్ అయింది. ఉదయ సముద్రం కూడా గతంలో ఎట్లా ఉండే, ఇలా ఉదయ సముద్రం కింద ఎంత చక్కటి పంటలు పండుతూ ఉన్నాయి, అవన్నీ మీరు ఆలోచించాలని నేను కోరుతా ఉన్నా. కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తా ఉన్నారు, కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే మేము 3 గంటలే కరెంట్ ఇస్తామని చెప్తా ఉన్నారు. ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, చాలాసార్లు చెప్తా ఉన్నారు. ధరని తీసేస్తామని చెప్తా ఉన్నారు. ఇంకా అనేక విషయాలు చెప్తా ఉన్నారు. మీరు ఒక విషయం దయచేసి ఆలోచన చేయాలని నేను కోరుతా ఉన్నా మిమ్మల్ని. కనగల్లు కానీ, తిప్పర్తి కానీ, నల్లగొండ రూరల్ కానీ, ఇక్కడ రైతాంగం కూడా ఉన్నారు. మీరందరినీ నేను ఒక మాట కోరుతా ఉన్నా. పిసిసి అధ్యక్షుడు, మాజీ అధ్యక్షుడు ఒకటి చెప్తున్నాడు, ఇప్పుడున్న అధ్యక్షుడు ఇంకోటి చెప్తున్నాడు. KCRకి ఏం పని లేదు, ఆయన అమూల్యమైన ప్రజల పన్నులు రైతు బంధు ఇచ్చి వేస్ట్ చేస్తున్నాడని చెప్తున్నారు. రైతు బంధు వేస్టా అండి? వేస్టా రైతు బంధు? రైతు బంధు ఉండన్నా? రైతు బంధు ఉంటుంది. ఇక్కడ భూపాల్ రెడ్డి గారు గెలిస్తే రైతు బంధు ఉంటుంది.
రైతు బంధు ఉండు కాదు, రైతు బంధు ఇలా ఎకరానికి 10,000 వస్తూ ఉంది సంవత్సరానికి, రేపు 16,000 రూపాయలు చేస్తామని కూడా మీకు నేను తెలియజేస్తా ఉన్నా. పిసిసి అధ్యక్షుడు చెప్తున్నాడు, 24 గంటలు వేస్ట్గా కరెంట్ ఇస్తున్నాడు KCR, అది వేస్ట్ అవుతుంది, 3 గంటలు చాలు పొలం పారడానికి అని చెప్తున్నారు. 3 గంటలలో పారుతుందా? ఎన్ని గంటలు ఉండాలి కరెంటు? వినబడతలేదు. 24 గంటలు ఉండాలి. 24 గంటల కరెంటు ఉండాలంటే కూడా భూపాల్ రెడ్డి గెలవాలి, లేకపోతే పోతుంది, కరెంటు పోతుంది. ఎందుకంటే వాళ్ళు కుల్లా చెప్తున్నారు. ఏం చెప్తున్నారు ఇంకా? 3 గంటలు ఎట్లా సరిపోద్దాయా బాబు, ఏ విధంగా వారాలంటే రైతులు 10 HP motor కొనుక్కోవాలని చెప్తున్నారు. రైతుల దగ్గర 10 HP motor ఉంటుందా? ఉంటుందా? ఇదే జిల్లాలో ఇదే నియోజకవర్గంలో మన మూసంపల్లి బోర్ల రామిరెడ్డిని మర్చిపోయినరా? ఒకటే రైతు 54 బోర్లు వేసిండు ఆనాడు, గతి అది. ఇవాళ పరిస్థితి ఉందా అంటే 3 గంటల కరెంట్ ఇచ్చి 10 HP motor కొనుక్కోవాలి. మరి ఇలా తెలంగాణలో 30 లక్షల పంపు సెట్లు ఉన్నాయి. 30 లక్షల 10 HP మోటార్లు కొనాలంటే 30,000 కోట్లు కావాలి. మరి ఎవరు ఇస్తారు? ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇస్తారా? ప్రమాదం పొంచి ఉన్నది, జాగ్రత్త. ఇంకొక మాట చెప్తా ఉన్నారు రాహుల్ గాంధీ, పిసిసి ప్రెసిడెంటు భట్టి విక్రమార్క, కాంగ్రెస్ అధికారంలోకి వస్తే మేము ధరని తీసి బంగాళాఖాతంలో వేస్తామని చెప్తా ఉన్నారు. దాని జాగాలో మేము భూమాత తెస్తామంటున్నారు. భూమాతనా భూమేతనా? అది కాంగ్రెస్ రాజ్యంలో ఎట్లా ఉండే? ఎలేబు మల్లయ్యకు రాసి, మల్లయ్య ఇంకో పుల్లయ్యకు రాసి, జుట్లు మూడేసి పంచాయతీలు పెట్టించి మిమ్మల్ని వకీళ్ళ చుట్టూ కోర్టుల చుట్టూ దింపి రికార్డులు తారుమారు చేసి చాలా గందరగోళం చేసినారు. ఇలా బీఆర్ఎస్ గవర్నమెంట్లో మీ భూమి మీద యాజమాన్యం మీకే ఇచ్చినాం మేము. మీ బొటనవేలు పెట్టకుండా, మీ బయోమెట్రిక్ లేకుండా మీ భూమిని మార్చే అధికారం ఇలా ముఖ్యమంత్రి కూడా లేదు. మీ చేతుల్లోనే ఉంది. మరి మీకు ఇచ్చిన అధికారాన్ని మీరు ఉంచుకుంటారా పొడగొట్టుకుంటారా? దయచేసి మీరే ఆలోచన చేసుకోవాలి. నేను ఒక్క మాట చెప్తా ఉన్నా, మేము రైతు బంధు పంపిస్తూ ఉన్నాం. మీకు ఎట్లా వస్తూ ఉంది రైతు బంధు ఈరోజు? మీకు ఎంత భూమి ఉన్నదో అంత భూమికి మేము హైదరాబాద్లో డబ్బులు వేస్తే